ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన అల్లూరి సీతారామరాజు జిల్లాలో మంచు దుప్పటి కప్పుకున్న ప్రకృతి దృశ్యాలను చూపలను కట్టిపడేస్తున్నాయి. ఏజెన్సీ ప్రకృతి అందాలతో పాటు చలి మంచు సోయగాలను చూసేందుకు పర్యాటకులు నవంబర్, డిసెంబర్ నెలలో ఈ ప్రాంతానికి పోటెత్తుతారు. ఎముకలు కొరికే చలిలో కూడా పర్యాటకులు ఆహ్లాదంగా గడుపుతారు. కొన్నిసార్లు మైనస్ డిగ్రీలలో ఉష్ణోగ్రత ఇక్కడ నమోదవుతుంది. పర్వతాల మధ్యలో ప్రయాణం పర్యాటకులకు ఆనందాన్ని ఇస్తుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు లైవ్ లో అందిస్తారు. సూర్యారావు, చెప్పండి, ఆంధ్ర ఊటీ ప్రాంతానికి పర్యాటకులు తాకిడి ఎలా ఉంది?
అల్లూరి అల్లూరి సీతారామరాజు జిల్లాకు ఆంధ్ర ఊటిగా పేరుగాంచిన అరకు పాడేరు ప్రాంతంలో ఈ తుఫాను తర్వాత ఈ రోజు నుండి విపరీతమైన చలి, మనం పొగమంచు చూస్తున్నాం. విపరీతమైన పొగమంచు, వర్షంలాగా పడుతుంది మంచు, తడిసిపోతున్నారు. వాకింగ్కి వెళ్ళే వాళ్ళు కూడా తడిసిపోయే పరిస్థితి ఉంది. ఈ రోజు అయితే పాడేరులో పద్దెనిమిది డిగ్రీలు నమో ఉష్ణోగ్రత నమోదయ్యింది. అలాగే రోజు రోజుకు ఉష్ణోగ్రత తీవ్రత తగ్గే పరిస్థితి ఉంది. నవంబర్ డిసెంబర్ నెలలో అధికంగా మంచు ఆ కురవడంతో చలి ఎక్కువ పెరిగి ఉష్ణోగ్రత పడిపోయే పరిస్థితి ఉంది. మైనస్ డిగ్రీలలో కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. మనతో పాటు కొంతమంది వాకింగ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వారితో కూడా మనం ఎలా ఉంది చలి, ఎలా వారి అనుభవం ఏంటని మనం తెలుసుకుందాం. చెప్పండి.
సార్ చలి అయితే చాలా ఎక్కువగా ఉంది సార్. మొన్నటి వరకు తుఫాన్ కారణంగా కొంత చలి అయితే తగ్గి ఉండింది. మరి ఓ రెండు రోజుల తర్వాత ఇవాళ చూస్తే నిన్నటికంటే ఇవాళ చాలా దారుణంగా ఉందండి. ఇవాళ ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ ఉంది ఇక్కడ పాడేరులో చలి. మరి ఈ నవంబర్ ఫస్ట్ తారీఖు ఇలా ఉందంటే ఇంకా చాలా ఎక్కువ చలి ఉంటుందని అనుకుంటున్నాను. వర్షం చినుకులు పడతాయో ఆ రకంగా వర్షం చినుకులు కూడా పడుతున్నాయి. కళ్ళ కళ్ళు కళ్ళు కూడా కనిపించట్లేదు. అంటే అంత రకంగా చలి అనేది మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా ఘోరంగా ఉంటుంది. ఉదయం కూడా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడాల్సి వస్తుంది ప్రజెంట్ అయితే. మరి చలి తీవ్రత ఎక్కడ వరకు వెళ్తుందో మరి తెలియని పరిస్థితి. కానీ మొదటి నా డిసెంబర్ మొదటి వారంలో ఇలా ఉందంటే ఇంకా మరి రాబోయే రోజులు ఎలా ఉంటుందో చూడొచ్చు సార్.
ప్రస్తుతం జిల్లాలోనైతే చలి తీవ్రత ఈ రోజు నుండి పెరుగు, తుఫాను తర్వాత నేటి నుండి చలి తీవ్రత పెరుగుతుంది. నవంబర్ మొదటి తారీఖులోనే ఇంత చలి తీవ్రత ఉందంటే అధికంగా చలి అయితే పెరుగుతుంది. అనేక మంది ప్రయాణికులు వాహనాలలో తిరిగేటప్పుడు లైట్లు వేసుకొని తిరిగే పరిస్థితి. ఎందుకంటే వారికి వాహనాలు రోడ్డు కనిపించక తీవ్ర ఇబ్బందులు పడుతూ లైట్లు వేసుకుని దగ్గరికి వెళ్ళిన రోడ్డు కనిపించని పరిస్థితి. ఘాటి రోడ్లలో ఇరువైపులా వృక్షాలు, భారీ వృక్షాలు, మధ్యలో రోడ్డు ఆహ్లాదకరంగా ఉంటది. అయితే ఆ మంచు వల్ల రోడ్డు కనిపించని పరిస్థితి ఉంది. ప్రయాణికులు కానీ పర్యాటకులు కానీ జాగ్రత్తగా అప్రమత్తంగా ఈ చలికాలంలో ఈ మంచు తీవ్రత ఉండడంతో అప్రమత్తంగా ప్రయాణించాలని అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఘాటి రోడ్ల ప్రయాణంలో అయితే చలి మంచు ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా ప్రయాణికులు కానీ పర్యాటకులు కానీ జాగ్రత్త పాటించి ప్రయాణాలు చేయాలి. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వ్యక్తిగత జాగ్రత్త పాటించాలని అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ చలిలో ఆ చిన్నపిల్లలు కానీ ముస్లిం వాళ్ళు కానీ బయటికి రా రావద్దని కూడా హెచ్చరికలు అయితే ప్రతి ఏటా జారీ చేస్తుంటారు. ఇందులో భాగంగా ఈ ఏడాది అయితే నవంబర్ ఈ తుఫాను కారణంగా అక్టోబర్ నుండే స్టార్ట్ అవ్వాలి, కానీ నవంబర్ మొదటి తారీఖు నుండి ఈ రోజు నుండి మంచు తీవ్రత అయితే పెరిగింది. ఈ రోజు పద్దెనిమిది డిగ్రీలు పాడేరులో నమోదైంది. అలాగే ఆ ప్రత్యేకంగా ఆంధ్ర ఊటీగా పిలువబడే అరకు ప్రాంతంలో ప పదిహేను డిగ్రీలు, అలాగే ఆ లంబసింగి ప్రాంతంలో పదిహేను డిగ్రీలుగా ఈ రోజు నమోదైంది. అలా ఉష్ణోగ్రత తీవ్రత రోజు రోజుకు పడిపోయి జీరో డిగ్రీల్లో మైనస్ డిగ్రీల్లో కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. ఈ ఏజెన్సీలో చాలా సార్లు చూసాం, జీరో మైనస్ డిగ్రీ మైనస్ ఐదు డిగ్రీలకు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకనే వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ జాగ్రత్త చూసుకోవాలని అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎందుకంటే ఈ చలి మంచుని తిలకించేందుకు ఈ పర్యాటకులు ఈ మూడు నెలల పాటు ఈ చలి మంచు కోసం మంచు అందాలను చూసేందుకు మాత్రం ఏజెన్సీ ప్రాంతంలో వస్తుంటారు. ఈ మంచు అందాలు, అలాగే లంబసింగి, ఆ అలాగే వంజంగి మేఘాల కొండ, ఆ అరకు ప్రాంతంలో అలా అంటే ఈ మంచు పర్వతాలను చూసేందుకు అనేక మంది పర్యాటకులు దేశ విదేశాల నుండి వచ్చే పరిస్థితి ఉంది. పర్యాటకులు కూడా జాగ్రత్తలు పాటించి ఆ చూసుకొని ప్రయాణాలు చేయాలని అధికారులు అయితే హెచ్చరికలు చేస్తున్నారు. అలాగే చలి మంటలు కాచుకొని వారు ఎంజాయ్ చేస్తారు పర్యాటకులు. ఎందుకంటే ఫైర్ క్యాంపు నిర్వహించుకుంటారు వారు. దీనికోసం అంటే ఇక్కడ ఏజెన్సీలో వచ్చి ఈ చలి మంచుని ఆస్వాదించి ఆ ఫైర్ క్యాంపులు నిర్వహించి ఎంజాయ్ చేసుకుంటారు. ఇక్కడ ఆ ప్రకృతి అందాలను తిలకించేందుకు మాత్రం అనేక మంది పర్యాటకులు వచ్చి ఈ చలికాలంలో పర్యాటకులు వారి యొక్క ఆనందాన్ని, వారి సంతోషాన్ని, వారి యొక్క ఆ ఎంతో ఆహ్లాదంగా గడిపి వారు వెళ్ళే పరిస్థితి ఉంది.
రైట్ సూర్యారావు, అసలు ఈ ప్రకృతి అందాలను చూసేందుకు వస్తున్న టూరిస్టులు ఏం చెబుతున్నారు?
ప్రస్తుతం ఈ ప్రకృతి అందాలు చూసేందుకు వచ్చిన పర్యాటకులు అయితే ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి అందాలు, ఇటువంటి మంచు మైదాన ప్రాంతంలో కనిపించని పరిస్థితి. ఎందుకంటే ఆంధ్ర ఊటీలో కనిపించే మంచు అందాలు ఆ అరకు ప్రాంతంలో కనిపించడం ఇది చాలా అరుదు. గతంలో ఆ దీన్ని గుర్తించలేదు. ఇప్పుడు ఈ పది సంవత్సరాలలో దీన్ని మంచు అందాలను గుర్తించి ఈ పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆ టూరిజాన్ని అభివృద్ధి చేసే దిశగా ప్రస్తుతం అయితే పయనం సాగుతుంది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ టూరిజానికి పెద్దపీట వేసి జిల్లాలో రెండు అవార్డులు కూడా దక్కిన పరిస్థితి మనం చూస్తున్నాం. అలా టూరిస్ట్ టూరిజంకి సంబంధించి ఆ దీనికి సంబంధించి ఈ ప్రత్యేకంగా ఈ మంచు అందాలను మాత్రం ఆహ్వాదించ ప్రత్యేకంగా వీళ్ళు పర్యాటకులు మంచుని తిలకించేందుకు, ఈ మంచు మేఘాల్లాగా పాలసంద్రం లాగా కనిపించే ఈ మంచుని చూసేందుకు మాత్రం అనేక మంది పర్యాటకులు పోటెత్తుతుంటారు.
ఏ సూర్యారావు, అసలు ఇక్కడ అంటే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేస్తుంది?
ఇప్పటికే ప్రభుత్వం అయితే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు అనేక చర్యలు చేపట్టింది. పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేస్తుంది. వంజంగి మేఘాల కొండ, అలాగే అరకు ప్రాంతంలో కానీ, అలాగే జలపాతాలు ఉన్నాయి. జలపాతాలను అభివృద్ధి చేసేందుకు బొర్రా గుహలు, అలాగే అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. వాటిని అభివృద్ధి చేసేందుకు లంబసింగి ప్రాంతంలో ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నిధులతో గిరిజన మ్యూజియం నిర్వహించేందుకు కూడా ఇప్పటికే పనులు పూర్తవుతున్నాయి. త్వరలోనే వాటిని కూడా పూర్తి చేసే పరిస్థితి ఉంది. ఇలా పర్యాటక ప్రాంతాలను గుర్తించి అక్కడ కావలసిన అకామిడేషన్ కానీ పర్యాటకులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏకో టూరిజం నిర్వహించి, అలాగే కార్వాన్ పార్కులు నిర్వహించి, అక్కడే వాళ్ళ రన్నింగ్ లోనే అంటే వాహనాలలోనే కార్వాన్ పార్క్ అంటే వాహనాలలోనే వారు ప్రయాణం చేయవచ్చు. అక్కడే ఫుడ్ అకామిడేషన్ అంతా వాహనంలోనే ఉంటుంది. ఆ విధంగా అన్ని పర్యాటక కేంద్రాలు చూసేందుకు ఇప్పటికే విశాఖపట్నంలో కార్వాన్ పార్క్ ప్రారంభమైంది. అలాగే ఏజెన్సీలో పాడేరు, అరకు ప్రాంతంలో ఐదు కార్వాన్ పార్కులు ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు ఇప్పటికే సన్నద్ధం చేశారు. దానికి సంబంధించి నిధులు కూడా వచ్చినట్లు తెలుస్తుంది. అయితే వాహనాలు కొనుగోలుకు ఇప్పటికే సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. దీనివల్ల పర్యాటకులకు ఎంతో అంటే వారికి కావలసిన సదుపాయాలు లభిస్తుందని చెప్పుకోవచ్చు.
Yes, thank you for the update Suryarao.
Thank you.